పార్లమెంట్ ఎలక్షన్లు ఈ రోజున జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో, వాతావరణం కూడా కూలుంది, అందరూ బయటకు వచ్చి ఓట్లు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఈ ఒక్క ఓటుతోనే మార్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రజలందరూ పాలు పంచుకోండి. పాలు పంచుకొని మన దేశం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర అభివృద్ధిని చేసినటువంటి వాళ్ళను కూడా గుర్తించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఓటుకు వచ్చిన వాళ్ళ నుంచి అందరూ ఓటక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటకు వినియోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.